కేవలం డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా కేటీఆర్ గారి పైన ఈ అక్రమ కేసు నమోదు చేయడం జరిగింది ముఖ్యంగా రైతు బంధు విషయంలో వానకాలం రైతు బంధు ఎగ్గొట్టి యాసంగి పంటకు కూడా ఇచ్చిన చెప్పిన పదిహేను వేలు కాకుండా కేవలం ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకతను ప్రభుత్వం ఎదుర్కొంటా ఉంది ఏడాది పాలన తర్వాత అన్ని సర్వే రిపోర్ట్లలో కూడా ఈ ముఖ్యమంత్రి ఫెయిల్యూర్ సీఎం అని ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్పి ఈ రాష్ట్రంలో వచ్చిన అన్ని సర్వే రిపోర్ట్లు కూడా తెలియజేస్తూ ఉన్నాయి సో ఈ క్రమంలో మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి మీద అక్రమ కేసు పెట్టి ప్రజల యొక్క దృష్టిని మరల్చాలని ఒక డైవర్షన్ పాలిటిక్స్కు రేవంత్ రెడ్డి గారు పాల్పడుతూ ఉన్నారు మాకు తెలుసు రేవంత్ రెడ్డి గారు ఇలాంటి ఇంకా అక్రమ కేసులు చాలా పెడతారని ఇంకా మా లాంటి చాలామంది నాయకుల మీద కూడా ఇలాంటి అక్రమ కేసులు ఆయన పెడతాడు అది వీటన్నిటిని ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం మాకు తెలంగాణ ప్రజలు ముఖ్యం ఈ రాష్ట్రం ముఖ్యం ఎన్నో పోరాటాలతోని త్యాగాలతోని తెలంగాణ తెచ్చుకున్నాం తెలంగాణ బాగుండడం తెలంగాణ అభివృద్ధి చెందడం తెలంగాణ ప్రజల సంక్షేమం బీఆర్ఎస్ పార్టీకి అత్యంత ముఖ్యమైనది మీరు ఎన్ని కేసులు పెట్టినా మా మీద ఇంకా ఎన్ని రకాలుగా ఒత్తిళ్లు పెట్టినా ఈ రాష్ట్ర ప్రజల కోసం ఈ రాష్ట్ర సంక్షేమం కోసం మా పోరాటం మాత్రం కొనసాగుతూనే ఉంటుంది నువ్వు ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేసేదాకా నీ ప్రభుత్వాన్ని నిన్ను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టం రేవంత్ రెడ్డి అనుకుంటున్నాడు బ్లాక్ మెయిల్ రాజకీయాలతోనో అక్రమ కేసులతోనో అరెస్ట్లతోనో తన ప్రభుత్వం యొక్క తప్పిదాలను కప్పిపుచ్చుకుంటానో మమ్మల్ని మానసికంగా బలహీనపరుస్తానని అనుకుంటా ఉన్నాడు కానీ మేము మరింత బలంగా పోరాడటం తప్ప ఎట్టి పరిస్థితుల్లో నీ అక్రమాలను కానీ నీ ఆరు గ్యారంటీల అమలుపై నిన్ను ప్రశ్నించడాన్ని వదిలిపెట్టే ప్రశ్నే ఉత్పన్నం కాదు ఈరోజు కేటీఆర్ గారి మీద హైకోర్టులో కూడా వచ్చిన తీర్పు కేవలం విచారణ కొనసాగించడానికే చెప్పింది హైకోర్టు ఇది అక్రమ కేసు దీని విచారణ నిలుపుదల చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము కోర్టుకు వెళ్ళాం ఏమీ కేసును నిర్ధారించలేదు ఇది తప్పు జరిగిందని చెప్పింది కానీ శిక్ష వేసింది కాదు కేవలం విచారణ కొనసాగించడానికి మాత్రమే ఈరోజు కోర్టు అనుమతి ఇచ్చింది విచారణకు సహకరిస్తాం ఈ ముందు నుంచి కూడా కేటీఆర్ గారు నూటికి నూరు శాతం విచారణకు సహకరిస్తామని చెప్పాం ఎందుకంటే మేము తప్పు చేయలేదు అసలు అవినీతే జరగలేదు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక రూపాయి కూడా గ్రీన్ కో కంపెనీకి చెల్లించలేదు ఒక రూపాయి ఇవ్వనే అక్కడ అవినీతికి ఆస్కారం ఎక్కడిది అయినా ఇది ఎప్పుడు జరిగింది రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన మూడో రోజే ఆ కంపెనీ ప్రతినిధులు రేవంత్ రెడ్డి గారిని కలిశారు ఏడాది పాటు నువ్వు ఎందుకు కేసు పెట్టలే ఏడాది తర్వాత ఎందుకు పెడుతున్నావు కేటీఆర్ గారు అడుగడుగున నేను ప్రశ్నిస్తూ ఉన్నాడు నీ తప్పిదాలను బయట పెడతా ఉన్నాడు నీ ప్రభుత్వం యొక్క వైఫల్యాలను చూపుతా ఉన్నాడు కనుక ఏడాది తర్వాత దాన్ని బయటపెట్టినావు నిన్ను ఆ కంపెనీ ప్రతినిధులు కలిస్తే కలిసిన విషయాన్ని నువ్వు ఎందుకు బయట పెట్టలే మీడియాకి ఎందుకు చెప్పలే అది మేము బయట పెట్టినాం అంటే దీని అంత బట్టి చూస్తూ ఉంటే కేవలం ఒక కుట్రతోని ప్రజల దృష్టి మరల్చడానికి ప్రభుత్వం చేస్తూ ఉంది నిన్న కాక మొన్న ప్రభుత్వం చేతులెత్తింది కదా ఇక రైతుల విషయంలో మేము రైతు భరోసా సాగు భూములకే ఇస్తాం ఆరు వేలే ఇస్తాం అని ప్రజలు మోసం చేసింది మీరు ఆ ప్రజల్లో ఆ చర్చ జరిగి ప్రభుత్వం మీద వ్యతిరేకత రాకుండా ఉండడానికి ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ బట్ అయినా కూడా మాకు న్యాయస్థానాల మీద గౌరవం ఉంది చట్టం మీద గౌరవం ఉంది తప్పకుండా మేము అన్ని రకాలుగా దీనికి సహకరిస్తాం సరే ఫర్దర్గా సుప్రీంకోర్టుకి అప్పీల్ పోవాలా ఏం చేయాలా ఏ అనే దాని మీద మా న్యాయవాదులు ఇచ్చేటువంటి సలహా మేరకు మేము ముందుకు వెళ్తాం బట్ మొన్న కూడా మీరు చూశారు కేటీఆర్ గారు ఏసీబీ ఆఫీస్కి వెళ్ళారు ఎక్కడ కూడా ఎక్స్టెన్షన్ అడగలేదు మేము టైం కూడా అడగలేదు వాళ్ళు నోటీస్ ఇస్తే మేము వెళ్ళాం ఎందుకంటే తప్పు చేయలేదు కనుకనే ధైర్యంగా విచారణకు కేటీఆర్ గారు వెళ్ళారు రేపు తొమ్మిదో తారీఖు పిలిచారు తప్పకుండా వెళ్తాం ఎట్టి పరిస్థితుల్లో విచారణకు మేము వెనుక వెళ్ళట్లేదు కాకపోతే ఈ ప్రభుత్వం తీరు బాగలేదు కనుక న్యాయవాదులతో నేను వెళ్తాననే కేటీఆర్ గారు అన్నారు తప్ప దాదాపు నలభై ఐదు నిమిషాలు విచారణ వెళ్ళడానికి రోడ్డు మీద నిలబెట్టినా కూడా ఓపిగ్గా కేటీఆర్ గారు ఏసీబీ ఆఫీస్ ముందు నిలబడ్డారు దట్ మీన్స్ మేమేం తప్పించుకోవాలని కాదు ఎందుకంటే మాకు తప్పు చేయలేదు అనేటువంటి పూర్తి నమ్మకం మాకుంది అక్కడ అవినీతే జరగలేదు ప్రభుత్వ ఖజానా నుంచి ఒక రూపాయి పోకుండా నువ్వు అవినీతి జరిగిందని ఎట్లంటావు అవినీతే జరిగిన ప్రశ్నే లేదు అక్కడ ఈ రాష్ట్రం ఇమేజ్ పెంచడానికి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి ఈరోజు ఈ కార్ రేసింగ్ ను కేటీఆర్ గారు హైదరాబాద్ తెచ్చారు బాగా పనిచేశారు వాస్తవానికి ప్రపంచం మెచ్చుకున్నది దేశం మెచ్చుకున్నది మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఇది మా రాష్ట్రానికి వస్తే బాగుండని చెప్పి ఇతర రాష్ట్రాలు మనతో పోటీ పడ్డాయి కానీ కేటీఆర్ గారు ఒప్పించి మెప్పించి మన రాష్ట్రానికి తెచ్చి మన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచే ప్రయత్నం చేశారు అంతే తప్ప ఇక్కడ అవినీతి జరగలేదు ఈరోజు కేవలం ఇది ఒక కక్ష సాధింపు తప్ప ఇంకోటి లేనే లేదు డైవర్షన్ పాలిటిక్స్ కక్ష సాధింపు చర్యలకు రేవంత్ రెడ్డి గారు పాల్పడతా ఉన్నారు సరే నువ్వు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా మా పోరాటం ఆగదు మా లక్ష్యం తెలంగాణ ప్రజల సంక్షేమం మా లక్ష్యం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి మా లక్ష్యం పోరాడి తెచ్చుకున్న తెలంగాణ కేసీఆర్ గారు పదేళ్ల కాలంలో అనేక రంగాల్లో ఈ రాష్ట్రాన్ని అగ్రభాగాన్ని నిలబెట్టారు అది కొనసాగడమే కొనసాగింపే మా లక్ష్యం మేము అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మాది తెలంగాణ ప్రజల పక్షం ఆ తెలంగాణ ప్రజల పక్షాన మేము నిరంతరం పోరాటం చేస్తాం ఇలా రేవంత్ రెడ్డి గారు ఇలాంటి కేసులు ఇంకా కూడా పెట్టవచ్చు కానీ మేము ఎవరం కూడా అధైర్యపడే ప్రశ్నే లేదు అందరం కలిసికట్టుగా పార్టీ వీటిని ఎదుర్కొంటుంది సో కేటీఆర్ గారు కూడా ఆయన సంపూర్ణమైన విశ్వాసంతో ఉన్నారు మేమందరం కూడా సంపూర్ణమైన విశ్వాసంతో ఉన్నాం ఈ కేసు కేవలం ఒక కుట్రపూరితమైన కేసు ఇక్కడ ఎలాంటి తప్పు జరగలేదు కనుక ఆయన కడిగిన ముచ్చనిలాగా రేపు బయటకు వస్తారు మాకు ఆ ధైర్యం ఉంది కనుక తప్పు చేయలేదు కనుక విచారణకు వెళ్తాం మేము న్యాయస్థానాలకు సహకరిస్తాం అధికారులకు కూడా సహకరిస్తాం మాకు అధికారుల మీద కానీ న్యాయస్థానం మీద కానీ మాకు విశ్వాసం ఉంది కేవలం రేవంత్ రెడ్డి మీద మాకు విశ్వాసం లేదు ఆయన ముఖ్యమంత్రిగా తప్పుదో పట్టిస్తున్నాడు కనుక ఆయన ఆలోచనలు మాకు తెలుసు కనుక అందువల్ల ఆయన మీద మాకు విశ్వాసం లేదు కానీ మేము చెప్పాను తప్ప వేరే ఏం లేదు సో ఇక్కడ ఈరోజు కోర్టులో వచ్చినటువంటిది కూడా కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తున్నారు సోషల్ మీడియాలో ఏదో శిక్ష పడ్డదనో అసలు కేసే ఓడిపోయిందనో ఏదో తప్పు జరిగిందనే విధంగా కొంతమంది సోషల్ మీడియాలో కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు పిచ్చి కూతలు కూస్తూ ఉన్నారు ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే అసలు విచారణే ప్రారంభం కాలేదు విచార ఇది తప్పుడు కేసు దీన్ని క్వాష్ చేయాలని మేము వెళ్ళాం ఇక న్యాయస్థానం విచారణ జరగాలి అని అన్నదే తప్ప ఇక్కడ ఇక్కడ తప్పు జరిగిందనో అవినీతి జరిగిందనో శిక్ష వేసిందో అనే ప్రశ్నే లేదు ఇక్కడ కానీ కొంతమంది ఏంటంటే ఏదో తప్పుడుగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ ఒక గోబల్స్ను ఒక తప్పుడు వార్తని ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు అటువంటి వాళ్ళు అది మానుకుంటే మంచిదని కూడా మేము వారికి హితవు పలుకుతా ఉన్నాం సో ఈరోజు తప్పకుండా మేము సంపూర్ణమైన విశ్వాసంతో ఉన్నాం ఇది ఒక తుఫైల్ కేసు మా ఆర్ఎస్ ప్రవీణ్ చెప్పినట్టు ఇది హండ్రెడ్ పర్సెంట్ తుఫేల్ కేసు ఫైనల్గా ఇది ఈ ఇందులో ఎలాంటిది కూడా బయటకు వచ్చేది లేదు అసలు ఒక రూపాయి రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచే పోయింది లేదు రాష్ట్రానికి ఆదాయం వచ్చింది తప్ప రాష్ట్రానికి జరిగిన నష్టమే లేదు రాష్ట్ర ప్రయోజనాల కోసం చేసిన తప్ప కేటీఆర్ గారు సొంతగా తన కోసం చేసినటువంటిది కాదు అందువల్ల ఆయన మాకు ఆ విశ్వాసం ఉంది కనుక తొమ్మిదవ తేదీ ఆయన ఏసీబీ విచారణకు వెళ్తారు వెళ్ళి అన్ని రకాలుగా మేము సహకరిస్తాం మేము ఫర్దర్గా లీగల్ యాక్షన్ మీద మా న్యాయవాదులు ఇచ్చే సలహా మేరకు మేము ముందుకు వెళ్తాం ఏముంటది అంటే దానికి ఏం చేస్తాడా ఈ అక్రమ అరెస్టులకు మేము భయపెట్టడం కాదు ఇదే మా కొత్త కాదు కదా సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమంలో ఆంధ్ర పాలకుల మీద చిచ్చర పిలువులాగా పోరాడినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది గతంలోనే మేము అరెస్ట్ అయినాం తెలంగాణ కోసం పోరాటంలో కేటీఆర్ గారు అరెస్ట్ అయ్యి వరంగల్ జైల్లో పడ్డారు మా నాయకులందరూ కూడా అరెస్ట్ అయ్యి జైల్లో పడ్డారు ఏం జరిగింది తెలంగాణ రాష్ట్రం వచ్చింది ఈ రాష్ట్రానికి మేలు జరిగింది ఇవాళ రేవంత్ రెడ్డి గారు మీరు అన్నట్టు ఇవాళ అరెస్ట్ చేస్తారా రేపు అరెస్ట్ ఆయన ఇష్టం చేస్తే చేయని ఇది అక్కడ అరెస్టు మాకు న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది దానికి మేము భయపడము తప్పకుండా లీగల్గా ముందుకు పోతాం తొమ్మిదవ తేదీ వాళ్ళు నోటీస్ ఇచ్చారు డెఫినెట్గా నైన్త్ నాడు కేటీఆర్ గారు మేము హాజరవుతాం మొన్న కూడా హాజరయ్యారు కదా నలభై ఐదు నిమిషాలు రోడ్డు మీద నిలబెట్టినా కూడా ఓపిక్ గా నిలబడి నేను విచారణకు వెళ్తాను అని అంటే కూడా వాళ్ళు విచారణకు లోపలికి తీసుకోకుండా రోడ్డు మీదనే ఆ లెటర్ తీసుకొని మాకు రిసీవ్డ్ కాపీ ఇచ్చారు విషయంలో ఏం చేయాలి అనేది చూడాలి గతంలో ఆఫ్ ప్రెసిడెన్సెస్ రాహుల్ గాంధీ గారు ఈడీ ఆఫీస్కి పోతే వెంట అడ్వకేట్లు వెళ్ళలేదా గతంలో అడ్వకేట్లు వెళ్ళలేదా అడ్వకేట్లు వెళ్తే తప్పేంటి సార్ అది ఎలా చేయాలి ఏం చేయాలి అనే విషయాన్ని మా లీగల్ టీమ్ తో డిస్కస్ చేస్తాం వాట్ ఎవర్ ద లీగల్ టీమ్ అడ్వైజెస్ వీ విల్ ఫాలో దట్ పార్టీ పరంగా ఏం చేయబోతున్నారు పార్టీ నేతలకు సైన్లకి ఏం చేయాలని మేము ఆలోచిస్తాం ఇప్పుడు మేము కూడా డెఫినెట్ పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా ఇక్కడ సమావేశం అయి ఉన్నాం గవర్నమెంట్ యొక్క చర్యల్ని బట్టి పార్టీ పరంగా మేము ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనే దాని మీద చేస్తాం ఒకటి మాత్రమే క్లియర్ బై సార్ ఆయన అరెస్ట్ లేజ్ చేయని ఇంకా వంద కేసులు పెట్టని రేవంత్ రెడ్డి ప్రశ్నించడం ఆగది రేవంత్ రెడ్డి ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసే విషయంలో బిఆర్ఎస్ పార్టీ పోరాటం ఆగదు వి విల్ గో ఆన్ ఫైట్ ఆయన మీద పోరాటం చేస్తూనే ఉంటాం ఆయనను ప్రశ్నిస్తూనే ఉంటాం వాళ్ళ అవినీతిని బయట పెడుతూ ఉంటాం వాళ్ళ ఫెయిల్యూర్స్ ను కూడా ప్రజాక్షేత్రంలో బట్టబయలు చేస్తాం ప్రజల పక్షాన రైతుల పక్షాన మహిళల పక్షాన కార్మికుల పక్షాన మా పోరాటం కొనసాగు బైసాబ్ దాని మీద నిన్ననే కేటీఆర్ గారు కూడా స్పష్టంగా చెప్పారు గ్రీన్ కో ఒక రూపాయి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందే లేదు అసలు నీకు ఎవరికైనా కంపెనీకి నువ్వు సాయం చేస్తే వాడి నీకు ఉల్టా పైసలు ఇస్తే అక్కడ అవినీతి గ్రీన్ కో ఈ రాష్ట్రంలో కాంట్రాక్ట్ చేసింది లేదు గ్రీన్ కోకు రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఒక రూపాయి ఇచ్చింది లేదు ఇంకా అవినీతి అనే ప్రశ్న ఎక్కడిది గ్రీన్ కోకు ఏమి ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం అని కాంట్రాక్ట్ ఇచ్చిందా డబ్బులు ఇచ్చిందా గ్రీన్ కోకు మేము చేసిన సాయం ఏంది అసలు ఒక రూపాయి గ్రీన్ కోనే ఉల్టా ఖర్చు పెట్టింది హైదరాబాద్ ఇమేజ్ కోసం హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కోసం గ్రీన్ కో వాళ్ళ సొంత డబ్బులు పెట్టి ఈవెంట్ నిర్వహించారే తప్ప రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ కోకి ఇచ్చింది అయితే బైసా విచారణ జరగడానికి వెళ్ళింది కదా కేటీఆర్ గారు ఏసీబీ నోటీస్ ఇస్తే మేము ఎక్స్టెన్షన్ ఇస్తాము మాకు బిజీ ఉన్నాము మళ్ళీ వస్తామని కూడా చెప్పలే వాళ్ళు ఇచ్చిన టైంకు ఇచ్చిన తేదీకి కేటీఆర్ గారు నిజాయితీగా ఏసీబీ ఆఫీస్కి పోయినాడు ఎందుకంటే ఆయన తప్పు చేయలేదు కనుక ధైర్యంగా నిర్భయంగా ఆయన విచారణకు హాజరయ్యాడు రేపు తొమ్మిదో తారీఖు పిలిచారు తప్పకుండా వెళ్తాడు ఆయన దానికి మేమే ఎందుకంటే మేము తప్పు చేయలేదు ఇక్కడ అవినీతి జరగనే లేదు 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 అవినీతికి ఆస్కారమే లేదు అందువల్ల ఇక్కడ ఎవరు భయపడ మేము ఎవరు కూడా భయపడే అవసరం లేదు సారీ కాలేశ్వరమిషలో మిమ్మల్ని కాలేశ్వర్ విల్ ఆన్సర్ నౌ వి ఆర్ టాకింగ్ ఆన్ దిస్ ఇష్యూ అండ్ సం अदर टाइम आई विल आंसर సి ఇంకా కోర్టు ఆర్డర్ రాలేదు హైకోర్టు జడ్జ్‌మెంట్ కాపీ ఇంతవరకు బయటకు రాలేదు వన్స్ ఒకసారి జడ్జ్‌మెంట్ కాపీ అనేటటువంటిది బయటకు వస్తే దాంట్లో ఎలాంటి అబ్జర్వేషన్స్ ఇచ్చారు దాన్ని పరిశీలించి మా న్యాయవాదులు మాకు ఇచ్చే సలహా ఆధారంగా ఎప్పుడు వెళ్ళాలి వెళ్ళాలా వద్దా ఏం చేయాలి అని లీగల్ టీం యొక్క సజెషన్ మేరకు ఆ జడ్జ్మెంట్ కాపీ చదివిన తర్వాత మేము నిర్ణయం తీసుకుంటాం పొలిటికల్ మోటివ్ కేసు అని మీరు అంటా ఉన్నారు అంటే ఆ ఎన్నికలు ఉన్న మోటివ్ ఏంటి గతంలో మీరు రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసి సి రేవంత్ రెడ్డి అరెస్ట్ కు దీనికి చాలా తేడా ఉంది రేవంత్ రెడ్డి రెడ్ హ్యాండ్ నోట్ల కట్టలతో సంచులతో దొరికింది కదా అక్కడ నోట్ల కట్టలతోని ఆ డబ్బులు లంచం ఇస్తూ రెడ్ హ్యాండెడ్ గా దొరికింది రేవంత్ రెడ్డి అసలు ఇక్కడ కేటీఆర్ గారు ఒక మినిస్టర్గా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచడానికి ఈ కార్ రేసింగ్ ద్వారా రాష్ట్ర ఆదాయం పెంచిండు ప్రపంచంలో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచిండు కేటీఆర్ రాష్ట్రానికి మేలు చేసిండు హైదరాబాద్కి మేలు చేసిండు అంతే తప్ప రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఆ కంపెనీకి నయా పైసా కూడా ఇవ్వలే కదా డబ్బులంటూ ఇస్తే కదా నీకు ఏదైనా వాపస్ వస్తే కదా అవినీతి అనేది నువ్వు రూపాయి ఇచ్చింది లేదు చారన్న నీకు వచ్చింది లేదు ఇంకా అవినీతి ప్రశ్న ఇక్కడదండి ఆయనేమో నోట్ల కట్టలతో రెడ్ హ్యాండెడ్గా దొరికిండు అసలు ఆ కేసుకు ఈ కేసుకు లింక్ ఏముంది మోకాలకు పోడగొడుకు పెట్టినట్టు